Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
పాత్రికేయ మిత్రులకు, ఇక్కడికి రామ్మోహన్ అన్న కోరిక మేరకు ఈ యొక్క కాంప్లెక్స్ను ఓపెన్ చేయడానికి వచ్చినటువంటి దివ్యాంగుల ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి స్వాగతం, సుస్వాగతం అన్న, ధన్యవాదాలు మీకు. మేము రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో రామ్మోహన్ రెడ్డి అన్న గారితో మాకు మొట్టమొదటిసారిగా మాకు పరిచయం ఏర్పడింది. అన్నగారి చేయూత వలన నేను చాలా అభివృద్ధి చెందానని చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు అప్పటికి కొంచెం ఎక్కువగానే ఉండేటివి. అన్నగారి ద్వారా నేను నా యొక్క ఆర్థిక కష్టాలను కానివ్వండి, అట్లాగే నేను ఉన్నటువంటి నాకున్నటువంటి ఈ యొక్క కొంచెం మొహమాటం లేకోకుండా చెప్పాలంటే నాకు ఒక నలభై లక్షల దాకా అప్పు ఉండేది. అన్న దగ్గర తక్కువ రేటుకే నేను స్థలాలను తీసుకోవడము, వాటిని మళ్ళా అన్న ప్రోత్సాహంతోనే వాటిని అమ్ముకోవడము, నాకున్నటువంటి ఈ యొక్క అప్పునంతటిని కూడా నేను ఇప్పుడు తీర్చేసుకున్నాను అని చెప్పడానికి నాకు ఎటువంటి అతిశయోక్తి లేదు. అన్నవారి దయ వలన నేను ఈ యొక్క ఈ స్థితిలో ఉన్నానని చెప్పడానికి నాకు ఎటువంటి ఇబ్బంది కానీ సందేహం కానీ లేదు. అన్నగారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్న రామ్మోహన్ అన్న. అట్లాగే మందకృష్ణ అన్న గారు వికలాంగులకు చేసినటువంటి సేవ మరి ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేదని చెప్పాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఆ కాలంలో డెబ్బై రూపాయలు వచ్చేటువంటి పెన్షన్ను రాజశేఖర రెడ్డి గారితో ఆ అతనుకున్నటువంటి సన్నిహిత సంబంధం వలన కావచ్చు, పోరాటం వలన కావచ్చు, రెండు వందల రూపాయలకు పెంచడము, ఆ తర్వాత ఐదు వందల రూపాయలు చేసినారు. మామూలుగా వృద్ధాప్య పింఛన్ రెండు వందలు ఉన్నప్పుడు వికలాంగులకు ఐదు వందలు, అట్లాగే ఐదు వందలు ఉన్నటువంటి పెన్షన్ ఇప్పుడు ఆరు వేల దాకా తీసుకుపోయినటువంటి ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే మన కృష్ణన్న గారికే దక్కుతుంది. ఎందుకంటే సంఘాలు పెట్టుకోవడం అనేటువంటిది ప్రాధాన్యత కాదు, కానీ ఎవరైనా పుట్ట పుట్టకొక సంఘము, పూటకొక సంఘం పుడుతున్నాయి. ఆ సంఘము వికలాంగులకు ఏం సేవ చేసింది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి ఒకసారి. ఈ సంఘం ద్వారా రిజర్వేషన్లు అయితేనేమి మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఐదు శాతానికి ఎగబాకిపోయినాయి ఇప్పుడు. కాబట్టి వికలాంగుల యొక్క చేయూతను, వికలాంగుల యొక్క అభివృద్ధిని చూసేటువంటి సంఘం ఏదైనా ఉందంటే అది కేవలము ఒక విహెచ్పిఎస్ సంఘం అనేటువంటిదే మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ యొక్క వికలాంగుల యొక్క సేవ కార్యదర్శి మన కేంద్ర కార్యదర్శి అయినటువంటి శ్రీ రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన దయచేసి ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ వికలాంగుల యొక్క సంక్షేమానికి మరింత కృషి చేయాలని మన కృష్ణన్నను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
వికలాంగుల హక్కుల పోరాట సమితిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసిన తొలి దశకంలో కడప ఉమ్మడి జిల్లాలో అధ్యక్షునిగా పనిచేసిన రామ్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క సేవ మహాజన సోషలిస్ట్ పార్టీకి ఎప్పటికీ అందుబాటులో ఉంటూ ఆయన సేవలు ఇటు వికలాంగుల సమాజానికి విస్తృతం చేస్తారని కాకుండా ఆయన యొక్క దృఢ దృఢ సంకల్పంతో ఒక వైకల్యంతో బాధపడకుండా సకలాంగులతోటి ధీటుగా సమానంగా ఈరోజు ఇంత పెద్ద కాంప్లెక్స్ని ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసినందుకు మహాజన సోషలిస్ట్ పార్టీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ అన్న ఇలాంటి సేవలు సమాజానికి ఉపయోగపడే సేవలు ఎన్నో చేయాలని కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన కోరుకుంటున్నాను.
ఈరోజు నా పేరు ఎల్ గోపాల్, వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ చైర్మన్. నేను ఈరోజు అన్న రామ్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ఆఫీస్తో పాటు అతిపెద్ద కాంప్లెక్స్ కూడా ఓపెన్ చేయడం మా వికలాంగుల సమాజానికే కారణం. ఎందుకంటే పేద వర్గాల నుంచి వస్తారు. మా దాంట్లో ఇంత పెద్దగా ఎదిగిన వాళ్ళు కానీ, ఇంత పెద్దగా కాంప్లెక్స్లు కానీ ఇట్లాంటి కట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో ఉన్న వాళ్ళలో
పెద్దలు ఉదార స్వభావం మా రామ్మోహన్ వాళ్ళ.
విషయంలో మా అన్న మా ఆశా జ్యోతి ఇవాళ కృష్ణమాదిగ అన్న గారితో ఆఫీస్ ఓపెనింగ్ చేయించి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం అనేది మా గర్వకారణంగా ఉంది. అన్నగారు మరింత, రామ్మోహన్ రెడ్డి అన్నగారు మరింత పైకి పై పైకి ఎదిగి మంచిగా ఎదిగి మా అందరికీ దిక్సూచిగా నిలవాలని విహెచ్పిఎస్ సమాజం తరఫున మేము కోరుకుంటున్నాం.
నా పేరు అన్నం చిన్న సుబ్బయ్య యాదవ్, వికలాంగుల హక్కుల సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మా పెద్దలు అన్న రామ్మోహన్ నాయ్ రామ్మోహన్ రెడ్డి గారు ఈరోజు కాంప్లెక్స్ కట్టి ఈరోజు మాకు ప్రత్యేకంగా దేశంలోనే వికలాంగులకు ఆరు వేలు పెంచిన ఘనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఎన్నలేని సేవలు అందించి వికలాంగుల సమాజం కోసం పాటుపడుతూ మా రాష్ట్ర రాష్ట్రంలో కానీ తొమ్మిది రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు ముందు ఉండి మాకు వెన్నుంటూ ఉండి ఈరోజు దేశంలో కాకుండా రాష్ట్రంలోనే చంద్రబాబుతో మాట్లాడి ఆరు వేలు పెంచను, పదివేలు, పదహైదు వేలు పింఛను పెంచిందంటే మాకు మాన్యశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ మా దేవుడు. ఆయన ఇక్కడికి వచ్చి ఈ కాంప్లెక్స్ని ఓపెనింగ్ చేసిందని కూడా మాకు సంతోషంగా ఉంది. అన్న కూడా వికలాంగుల కంటే ప్రేమ, మా రామ్మోహన్ రెడ్డి గారు ఏది వచ్చినా కూడా, ఏ వికలాంగుడు కూడా ఇబ్బంది పడుతున్నా కూడా సేవ చేస్తూ ఎన్నో ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ వికలాంగుల కంటే సేవ చేయడంలో మా రామ్మోహన్ రెడ్డి తప్పక ఇక్కడ ప్రొద్దుటూరులో కానీ దే జిల్లాల్లో కూడా మాకు సేవ చేసే వ్యక్తి రామ్మోహన్ రెడ్డి గారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.